అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ రోజున బంగారం కొనకపోతే అమ్మవారి అనుగ్రహం లభించదా? మరి బంగారం ఆకాశాన్ని అంటుకున్నది కదా, అలాంటి బంగారాన్ని మనం సాధారణ మహిళ గృహిణి కొనుక్కోవాలంటే కాస్తంత కష్టమే. మరి అసలు బంగారం కొనకపోతే అమ్మవారి అనుగ్రహం దక్కదు కదా అన్న వాళ్ళకి ఈరోజు వీడియోలో బంగారం కొనకపోయినా కూడా మనం అమ్మవారి అనుగ్రహం పొందే చక్కని సులువైన మార్గం అండి. కానీ మరి అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు కదా బంగారం కొనుక్కోమని. మరి అలాంటి బంగారం అంటేనే ఆడవాళ్ళకి సంపద లాంటిదండి. మరి భర్తగారిని అడిగి భర్తగారిని విసిగించి మరి మనం బంగారం కొనుక్కుంటే మరి అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయా? ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా బంగారం కొనుక్కుంటూనే మన అమ్మవారి ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అక్షయ తృతీయ శుక్రవారం రోజు వచ్చింది. శుక్రవారం రోజున ప్రాతకాలమే సూర్యోదయానికన్నా ముందే లేచి మనం అమ్మవారి పూజ చేసినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాల వల్ల అక్షయ తృతీయ ప్రతినిత్యం కూడా అక్షయ తృతీయలానే మనకు ఉంటుందండి. నిజం చెప్తున్నాను, అమ్మవారి ఆశీస్సులు ఉంటే చక్కగా మనం మన దగ్గర ఒక రూపాయి లేకపోయినా కూడా నిత్యం మనం ధనధాన్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి తులతూగొచ్చండి. ఇది మాత్రం వాస్తవం. మరి అలాంటి అమ్మవారి కరుణా కటాక్షాలు, ఆ ధనధాన్యాల్ని మనం పొందాలి, అమ్మవారి కరుణా కటాక్షాలు నిత్యం మనం పొందాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అమ్మవారి సేవ అన్నది చెయ్యాలండి. సేవ చేయడం అంటే ఏమనుకున్నారు? అమ్మవారి పూజ చేయడమే సేవ చేయడం అండి. పూజ చేసేమన్నాం కదా అని ఊరికే గంటలు గంటలు అమ్మవారి ముందే కూర్చోకుండా మన పనులు మనం చేసుకుంటూ మనకున్న టైంలోనే మనం కానీ చేసినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు నిండుగా ఉంటాయండి. మనం మన పని మానేసి మనం పూజ దగ్గర కూర్చున్నా కూడా మనకి అమ్మవారి కరుణా కటాక్షాలు అన్నవి ఉండవండి. ఇది మాత్రం అందరూ, ఎందుకంటే కంపల్సరీ కొన్ని నియమాలు అన్నాయి ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని పాటించాలి కాబట్టి మనకి ఉన్న టైంలోనే మనం పూజ చేసుకోవడానికి కొంత సమయాన్ని అయితే మాత్రం మనం ఫస్ట్ చూసుకోవాల్సింది మన ఫ్యామిలీని, తర్వాత పూజ. ఒకవేళ మీరు పూజే ఫస్ట్ మీకు కావాలి అనుకుంటే ఎర్లీ మార్నింగే మీరు పూజ అంటే పూజలన్నీ ముగించుకుని తర్వాత మీ కుటుంబానికి కష్టం కలగకుండా అమ్మవారికి పూజ చేసినట్టయితే అమ్మవారి కరుణా కటాక్షాలు అన్నాయి నిండుగా ఉంటాయండి. అలాగే మరి అక్షయ తృతీయ రోజున బంగారం కొనకపోతే అసలు మనం బంగారం అన్నది ఎందుకు కొనుక్కోవాలి అక్షయ తృతీయ రోజు? ఆడవాళ్ళకి సంపద అంటే ఏమన్నా ఉన్నది అంటే అది బంగారమేనండి. ఎన్ని ఆస్తులున్నా వెలకట్టలేని ఆస్తి మాత్రం ఆడవాళ్ళకి బంగారమేనండి. నాది అనే ఒక హక్కు ఏమైనా ఉన్నది అంటే అది ఆడవాళ్ళ తమకు తాము వేసుకునే నగలే వాళ్ళ సంపద. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అక్షయ తృతీయ రోజున ఎంతో కొంత బంగారం అన్నది కొనుక్కోవడం అన్నది మంచిదండి. మనకి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి వరమహాలక్ష్మి వ్రతంలో, అమ్మవారి వ్రతంలో కూడా చక్కగా భర్త చీర అలాగే బంగారం కొనమని ఆ వ్రతంలో ఉందండి. ఎందుకు అలా ఉన్నది అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారి సిరి సంపదలున్నా కూడా శ్రీమన్నారాయణుడు కొనే ఆ చిన్న, అంటే ప్రతి గృహిణి కూడా లక్ష్మీదేవి అండి, ప్రతి భర్త కూడా శ్రీమన్నారాయణుడే. అమ్మవారు తన దగ్గర ఉన్న సంపద కన్నా భర్త దగ్గర నుంచి వచ్చే ఆ చిన్న కానుకని మనకి వరమహాలక్ష్మి వ్రతంలో కూడా భర్త చేతే కొనిపించమని ఉన్నది. కాబట్టి అక్షయ తృతీయ రోజున కూడా మనం ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఖర్చు పెట్టేస్తాము, డబ్బులన్నా ఎప్పుడూ నిలవండి. ఇలా బంగారం రూపంలో కానీ మనం కొంత దాచిపెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా ఎటువంటి ఆపద కలిగినా ఆ బంగారం అన్నది మనకి కాపాడుతుందండి. కంపల్సరీ అంటే బంగారం కొనమన్నామని డబ్బులు లేకపోయినా కూడా అప్పు చేసి మరి ఎవ్వరూ కొనొద్దు. మనకున్న దాంట్లోనే చిన్నగా స్టార్ట్ చేసుకుని, అంటే ఇది మనకి ఆడవాళ్ళకి ఒక సంపద లాంటిది. మనం ఎప్పుడైనా సరే ఆ సంపదని పెంచుకుంటూ ఉండాలి. చిన్న చిన్నగా స్టార్ట్ చేసి అది కొంచెం కొంచెం, ఇప్పుడు మీ దగ్గర ఒక 3000 ఉందనుకోండి, ఒక చీర కొనే బదులు ఇప్పుడు చీరలు కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి కాబట్టి బ్లౌజులు కూడా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి అండి. వీటి మీద అనవసర ఖర్చుల మీద కాకుండా ఇట్లా మనకి పనికొచ్చి మనకి ఆ కష్టంలో ఉన్నప్పుడు పని చేసే, అంటే కష్టంలో మనల్ని ఆదుకునే అవసరం ఈ బంగారం అండి. మనకి ప్రతి కష్టంలోనూ ఈ బంగారం మనం తాకట్టు పెట్టుకోవడంలో మనకి ఆపద నుండి కాపాడుతుంది. కాబట్టి మనం తప్పకుండా బంగారాన్ని అన్నది కంపల్సరీ కొనుక్కోవాలండి. మరి అక్షయ తృతీయ రోజున బంగారం కొనడానికి కూడా డబ్బులు లేని వాళ్ళు కంపల్సరీ పంచలోహాలు, అంటే పంచలోహాల్లో మనం ఏ వస్తువు కొనుక్కున్నా కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు దొరుకుతాయండి. మనం జస్ట్ అక్షయ తృతీయ రోజున కొత్తగా ఎవరైనా బంగారం కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు సిల్వర్ కాయిన్ కొనుక్కోవచ్చండి. రాగి కాయిన్, మీరు అంతగా డబ్బులు పెట్టలేని వాళ్ళు రాగి కాయిన్ కూడా కొనుక్కోవచ్చండి. చక్కగా రాగి కాయిన్ తెచ్చుకుని పంచలోహాల్లో మనం ఏది కొనుక్కున్నా కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు అన్నాయి. పూర్వం రాగి నాణాలనే ఎక్కువ వాడుతూ ఉండేవారండి. అందుకని తప్పకుండా రాగి నాణం కొనుక్కుని, ఇప్పుడు గోల్డ్ కూడా కొనే అంత ఇది లేదు. ఎందుకనంటే చాలా ఆకాశాన్ని ఆ గోల్డ్ కొనుక్కునే డబ్బులతో మనం ఇంకా వేరే ఏదైనా కూడా దాని మీద పెట్టుకోవచ్చండి. కానీ మనం వేరే ఏమి కొన్నా కూడా అది మనం వాడేస్తాం, ఖర్చు పెట్టేస్తాం. కాబట్టి ఇది ఒక సంపద లాంటిది. ఆ సంపదని మన దగ్గర ఎంత డబ్బులైతే ఉన్నాయో ఆ డబ్బులతోటి ఆ సంపదనన్నది పెంచుకోవడానికి ఎప్పటికప్పుడు మనం చూస్తే నిజంగా మనం ఈ రోజున ఒక చిన్న కాయిన్ అని 1 గ్రామ్ బంగారాన్ని కొని దాచిపెట్టుకుంటే ఆ కాయిన్ కాయిన్ కాయిన్లే అట్లా కొన్ని వేల కాయిన్స్ మనం కలెక్ట్ చేయొచ్చండి. మన దగ్గర ఆ సంపద పెంచుకోవాలన్న ఒక ఆలోచన కానీ ఉన్నట్టయితే ప్రతి ఒక్క మహిళ కూడా చిన్న నాణెం నుంచి స్టార్ట్ చేయండి. చక్కగా అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా రాగి కాయిన్ తెచ్చుకోవచ్చు, సిల్వర్ కాయిన్ తెచ్చుకోవచ్చు, బంగారు కాయిన్ తెచ్చుకోవచ్చు. ఇలాగా కాయిన్స్ తెచ్చుకుని మనకి దీంట్లో వేస్టేజ్ ఉండదు కాబట్టి ఇట్లాంటివన్నీ మనం పొదుపు చేయడం వల్ల మన సంపద అన్నది పెరుగుతుందండి. ఒక వస్తువు ఏమన్నా కొనుక్కోవాలి అంటే దాంట్లో వేస్ట్ తరుగు మజూరులు ఎక్కువ పోతూ ఉంటాయి. ఫస్ట్ టైం ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి నా ఈ సలహా అండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.